Hi, hello, నమస్తే, welcome to our channel. Mahesh Babu గారు అండ్ రాజమౌళి గారి కాంబినేషన్లో ఒక సినిమా వస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా ఒక ఫారెస్ట్ అడ్వెంచర్ బ్యాక్డ్రాప్లో మన ముందుకి రాబోతుంది. ఈ సినిమా మీద అందరూ హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు అనే చెప్పుకోవచ్చు. ఈ సినిమా వెయ్యి కోట్ల బడ్జెట్తో చాలా భారీగా ప్లాన్ చేస్తున్నారు అని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అయితే ఈ సినిమా ఫస్ట్ స్కెడ్యూల్ని ఒడిస్సాలో కంప్లీట్ చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ టైంలో ఈ మూవీలోని కొన్ని వీడియోస్, ఫొటోస్ అయితే లీక్ అయ్యాయి. ఆ తర్వాత ఈ మూవీ హైదరాబాద్లో కూడా ఒక షెడ్యూల్ని ఫినిష్ అయితే చేసుకుంది. అంతే, ఆ లీక్స్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మూవీ గురించి అసలు ఎలాంటి అప్డేట్ కూడా రావట్లేదు. అయితే ఈ మూవీ ఫారెన్ కంట్రీస్లో షూట్ జరుగుతున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే అసలు ఆ షూట్ ఎప్పుడు ఉండబోతుంది అని ఒక డౌట్ అయితే వస్తుంది. రీసెంట్గా మహేష్ బాబు గారు ఆయన పాస్పోర్ట్తో ఎయిర్పోర్ట్లో కనిపించారు. దీంతో ఆయన వెకేషన్కి వెళ్తున్నారా లేకపోతే ఆయన ఈ మూవీ షూట్ కోసం ఫారెన్ వెళ్తున్నారా అని చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి. అయితే ఈ మూవీ ఫారెన్లో చాలా దట్టమైన అడవుల్లో యాక్షన్ సీక్వెన్సెస్ ఉండబోతున్నాయి అని తెలుస్తుంది. దానికోసం మహేష్ బాబు గారు ఒక స్పెషల్ ట్రైనింగ్ కూడా తీసుకున్నారంట. అయితే ఇప్పుడు మూవీ షూట్ నుంచి గ్యాప్ తీసుకొని ఆయన ట్రైనింగ్ కోసం వెళ్ళారా లేకపోతే నిజంగానే మూవీ షూట్ కోసం ఆయన ఫారెన్ వెళ్ళారా అనే దాని గురించి క్లారిటీ అయితే రావాల్సి ఉంది. అయితే రాజమౌళి గారు ఈ మూవీ గురించి ఒక ప్రెస్ మీట్ కూడా పెడతారు అని టాక్ అయితే వినిపించింది. దాని గురించి కూడా ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో మొత్తానికి అందరూ అనుకుంటున్న దాన్ని బట్టి ఈ మూవీ అప్డేట్ మహేష్ బాబు గారి బర్త్డే అంటే ఆగస్ట్ నైన్త్న రావచ్చు. అప్పటి వరకు మనం ఈ మూవీ గురించి ఎలాంటి అప్డేట్స్ ఎక్స్పెక్ట్ చెయ్యలేము అని చెప్పి ఒక టాక్ అయితే నడుస్తుంది. సో ఇప్పుడు మనం ఈ మూవీ అప్డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఇప్పటికైనా రాజమౌళి గారు అసలు ఈ మూవీ గురించి ఏమైనా అప్డేట్ ఇస్తారా లేకపోతే మనందరం కూడా మహేష్ బాబు గారి బర్త్డే వరకు వెయిట్ చేయాల్సిందేనా అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.